నమస్తే అండి, నేను రజాక్. పాకిజా ఉగ్రవాదాన్నే కాదు, అబద్ధాల్లో కూడా ఆరితేరిపోయింది. ఆ ఉగ్రవాదులు మాకు సంబంధం లేదు, ఆ ఉగ్రదాడి వెనుక మే మేం చేయలేదు, మా అటాక్ ఎలాంటిది లేదని చెప్పినటువంటి పాకిజాకి ఇప్పుడు మన నేషనల్ ఇన్వెస్టిగేషన్స్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ గట్టి గుణపాఠం చెప్పింది. రా సన్నాసి, నీది కాదన్నావు కదా, మరి ఈ వచ్చిన నలుగురు సన్నాసుల్లో ఒక సన్నాసి వచ్చేసి వాడి పేరు హషీం మూసా, వీడు వచ్చేసి పారా మిలిటరీకి సంబంధించినటువంటి మీ దాంట్లో పనిచేసినటువంటి సన్నాసే కదా, వాడు ఉగ్రవాదుల్లో చేరి భారతదేశాన్ని అస్థిరత అస్థిరపరచాలని చెప్పేసి చూసినాడు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఆ రోజు మరి మన దరిద్రం నెత్తి మీద ఉందో ఏమో తెలియదు కానీ మన సెక్యూరిటీ ఫోర్సెస్ చాలా బలంగా ఉంటాయంట, బోర్డర్లో చాలా పవర్ఫుల్గా ఉంటాయంట. మరి ముఖ్యంగా ఈ నాలుగైదేళ్లలో టెక్నాలజీ కూడా నెక్స్ట్ లెవెల్కి డెవలప్ చేసుకున్నారంట. కానీ ఏంటంటే మరి ఆ రోజు రాత రాసి పెట్టి ఉండడం వల్ల ఏమో జరిగిందేమో కానీ కానీ ఈ మంద వచ్చిన తర్వాత క్లియర్గా అర్థమవుతోంది pakistan దీని వెనుక ఉంది అని చెప్పేసి భారత్ చెప్తే, లేదు అని చెప్తే, వాళ్ళు వచ్చేసి మేము లేము, మాకు సంబంధం లేదని చెప్తే, pakistan కి సంబంధించినటువంటి మాజీ ఆర్మీ అధికారులంతా కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది pakistan అని చెప్పేసి చెబితే, ఈ ఉగ్రమోక ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా చంపినటువంటి ఉగ్రమోక pakistan ఫ్రీడమ్ ఫైటర్స్గా అభివర్ణిస్తూ pakistan మంత్రి మాట్లాడితే, ఇంత జరుగుతున్నప్పటికీ కూడా కాళ్ల బేరానికి రాకుండా అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి పెహల్గామ్కి సంబంధించినటువంటి ఉగ్రవాద దాడిలో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడు pakistan మిలిటరీలో, పారామిలిటరీలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి, వాడే అటాక్ చేసినాడు. ఉన్న సమాచారం ఏంటంటే ఇప్పటి వరకు మూడు సార్లు అటాక్లకి పాల్పడ్డాడట. మరి ఇలాంటి వ్యక్తులను ఏరేయాలిగా, ఉపేక్షించకూడదుగా. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు దొరికితే కనుక చెప్తున్నా కదా, పీకని కోస్తా వీడియో తీసి ప్రపంచానికి చూపించాల. మన దగ్గర ఏదో ఒక బెటాలియన్లో నాగ్ నాగిన లేకపోతే ఒక బెటాలియన్ అయితే మన దగ్గర ఉంటుందంట. వాళ్ళైతే ఇంతకుముందు ఏకంగా పీకలు కోసేటోళ్ళు అంట, దొరికితే పీక కోసుడే. అలాంటిది కావాలి వీళ్ళకి ట్రీట్మెంటు. వీళ్ళకి చిన్న దెబ్బలు కాదు కావాల్సింది, దొరికితే జైల్లో కూర్చోబెట్టి ఊర పందుల్ని మేపినట్టు మేపడం కాదు, ఒంట్లో ఉన్నటువంటి కొన్ని భాగాల్ని కొయ్యాలా, కానీ బతికించాలా, కొన్ని భాగాల్ని కోసి బతికించాలా.
నాలికని కోసేయాలా, పీకను కోసేయాలా, అప్పుడు కానీ ఆ వీడియోలు తీసి pakistan కి సంబంధించినటువంటి ఉగ్రమొక్కి పంపించాలా. ఎరా ఒకసారి మా భారతదేశంలో అడుగు పెడితే కనుక మీ బతుకు ఇంతే, పీకలు తెగుతాయి, నాలికలు తెగిపడతాయి. ఎందుకు లేకండి, నాలో ఉన్న లేని సైకో కూడా పుట్టుకొస్తున్నాడు ఈ pakistan ఉగ్రమోక గురించి మాట్లాడుతూ ఉంటే కనుక. ఎందుకంటే ఎంత దారుణంగా తయారైనారంటే యావత్తు దేశం అంతా కూడా నివ్వెరపోయినటువంటి పరిస్థితి దుర్మార్గుల విషయంలో. పైగా మాట్లాడుతున్నారు, సింధు రివర్ నీళ్లు ఆపితే కనుక హిందువులు నెత్తురు బారిద్దని ఒకడు అంటున్నాడు, మోడీ శ్వాస ఆపుతానని ఇంకోడు అంటున్నాడు. ఎంత ఒళ్ళు కొవ్వు కావరంతో ఉన్నారంటే వాళ్ళు. దాన్ని ఆ తాట మొత్తాన్ని తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు భారత్ మీద. కంప్లీట్గా మన ఏజెన్సీస్ అయితే క్లియర్ చెప్పేసి pakistan కి సంబంధించిన పారా మిలిటరీ బటాలియన్లో పనిచేసినటువంటి ఒక సన్నాసోడు దీంట్లో ఒక కీలక సూత్రధారి, మరో ఇంకో నలుగురు ఉన్నారని చెప్పేసి క్లియర్గా భారత్ అయితే ఫోటోలతో సహా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి.